Hi friends, welcome to my channel. Nakshatra birthday రోజున శరత్చంద్ర ఒక డైమండ్ నెక్లెస్ని తీసుకొచ్చి నక్షత్రకి ఇస్తూ నక్షత్ర మెడలో వెయ్యగానే నక్షత్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఎలా ఉందమ్మా అని శరత్చంద్ర అడుగుతుండగా సూపర్ డాడీ, చాలా బాగుంది అని సంతోషంగా చెప్తూ ఉంటుంది నక్షత్ర. ఇక ఆ డైమండ్ నెక్లెస్ని చూసిన గోరెంటాకు పిన్ని కూడా అపూర్వతో డైమండ్ నెక్లెస్ అమ్మీ అని అంటూ ఉండగా అపూర్వ నక్షత్ర మెడలో ఉన్న డైమండ్ నెక్లెస్ని చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అక్కడ మరో నెక్లెస్ బాక్స్ని చూస్తూ గోరెంటాకు పిన్ని, అల్లుడు గారు నీకోసం కూడా ఏదో తెచ్చినట్టున్నారు అని అపూర్వని అంటుండగా అపూర్వ చాలా సంతోషపడుతూ ఉంటుంది. కానీ ఇంతలో అపూర్వ సంతోషం పైన నీళ్లు జల్లుతూ శరత్చంద్ర ఇలా అంటుంటాడు, ఇది నా పెద్ద కూతురి కోసం అని అంటూ అటువైపుగా వస్తున్న భూమిని రమ్మన్నట్టు చేయి చాపుతాడు శరత్చంద్ర. శరత్చంద్ర తనని పెద్ద కూతురు అనడంతో ఆనందంతో కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది భూమి. ఇక ఇక నుంచి నేను ఏది కొన్నా నక్షత్రతో పాటు సమానంగా నీకు కొంటాను, మీరిద్దరూ నాకు సమానమే అని అంటూ నక్షత్ర చేతిలో ఉన్నటువంటి డైమండ్ నెక్లెస్నే భూమి చేతిలో పెడతాడు శరత్చంద్ర. ఆ డైమండ్ నెక్లెస్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది భూమి. కృష్ణప్రసాద్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు ఆ తండ్రి కూతుర్ల ప్రేమని చూస్తూ. ఇంతలో శరత్చంద్ర అపూర్వ వైపు చూస్తూ, నువ్వే భూమి మెడలో ఆ డైమండ్ నెక్లెస్ని వెయ్యి అనగానే శరత్చంద్ర మాటలు కాదనలేక కోపంగానే వచ్చి భూమిని కోపంగా చూస్తూ భూమి మెడలో ఆ డైమండ్ నెక్లెస్ని వేస్తుంది అపూర్వ. ఇక భూమి అయితే తనకి తిరుగులేదు అన్నట్టు అపూర్వ వైపు ఒక్క చూపు చూస్తుంది. ఇక పార్టీలో ఏం జరగనుంది? గగన్ వస్తే ఏదైనా గొడవ జరుగుతుందా? నక్షత్ర పెళ్లి చేయమని అడిగితే శరత్చంద్ర ఎలా ఒప్పుకుంటాడో? భూమి నోటి వింటే గగన్ I love you అని చెప్పిస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.